జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. సర్వచైతన్య రూపాం తామాద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాతు. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ సేవక వర్గానికి మరియు వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆశీస్సులను అందజేస్తూ, మన విద్యాపీఠం నిరంతర కార్యక్రమాల మాలిక, ప్రతి నిత్యము ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహణ చేసి తరిస్తూ తరింపజేస్తున్నటువంటిది మన విద్యాపీఠం. అందులో ప్రతి సంవత్సరం శ్రీ విద్యా సాంప్రదాయంలో నవరాత్రోత్సవాలు తిథినిత్యాదేవతలుగా 15 రోజులు శుద్ధ పాడ్యమి నుండి పౌర్ణిమ పర్యంతం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా సిద్ధాంతి గారి యొక్క స్వగృహమునందు నిర్వహించడం జరుగుతుంది. మన ఆశ్రమం అమ్మవారు సిద్ధాంతి గారి గృహానికి వెళ్ళడం జరుగుతుంది. 22వ తేదీ రోజు ఉదయం 8:15, 10:30 అక్కడ దీక్షాధారణ ప్రారంభించడం జరుగుతుంది. ఈ 15 రోజులు ఎవరైతే దీక్షాబద్ధంగా అమ్మను సేవిస్తారో వాళ్ళ సంకల్పములన్నీ కూడా నెరవేరి తీరుతాయి. దేవీ భాగవతం నందు సాక్షాత్ అమ్మవారు చెప్పినటువంటి మాట అది. ప్రణిపాత ప్రసన్నాహీ మైథిలీ జనకాత్మజ. ఎవరైతే అమ్మను విశ్వసించి నమస్కరిస్తారో సంకల్ప సిద్ధి జరిగేటువంటి గొప్పనైనటువంటి రోజులు ఈ 15 రోజులు. కాబట్టి ఇక్కడ దీక్షాధారణ కూడా జరుగుతుంది. వీలున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ దీక్ష చేసి తరించవలసిందిగా ఆశీర్వచనం చేస్తూ, ఇక అక్కడి నుండి ప్రతిరోజు ఉదయం సాయంకాలం చతుషష్ఠోపచార మహాపూజతో పాటు వివిధ రకాల అనుష్ఠానాలు ప్రతినిత్యము జరుగుతూ ఉంటాయి. అందులో పంచమి రోజు చండీయాగాన్ని విశేషించి దుర్గాష్టమి సిద్ధాంతి గారి యొక్క జన్మోత్సవము శ్రీ విద్యా మహాపారాయణం జరుగుతుంది ఆ రోజు. అదేవిధంగా విజయదశమి అపరాజితా స్వరూపమైనటువంటి మన అమ్మవారిని ఆశ్రమానికి తీసుకొని వచ్చి శమీ పూజనం, శమీ అపరాజితా పూజనాన్ని నిర్వహించడం జరుగుతుంది. హరేణతు విచిత్రేణ భాస్వత్ కనకమే కళ అపరాజితా భద్రరథా కరోతు విజయం మమ. విజయస్వరూపిణి అమ్మవారు అందరికీ లోకంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా విజయం కలగాలని అపరాజితా శమీ పూజను అక్టోబర్ 2 నాడు సాయంకాలం ఆశ్రమంలో సవైదిక విధానంలో నిర్వహించడం జరుగుతుంది.
ఇక తర్వాత మళ్ళీ 3, 4, 5 తేదీలలో వివిధ రకాల అనుష్ఠానాలు జరుగుతాయి. ఇక 6వ తేదీ రోజు పునః అమ్మవారు మళ్ళీ 8:15 సిద్ధాంతి గారి యొక్క గృహం నుండి ఆశ్రమానికి రావడం జరుగుతుంది. సాయంకాలం ఈ పంచదశ రాత్రోత్సవ సమాప్తి కౌముది వ్రతం ద్వారా జరుగుతుంది. కౌముది అనంటే వెన్నెల. అమ్మను దర్శించిన, పౌర్ణిమ రోజు వెన్నెలను దర్శించిన, చంద్రుణ్ణి దర్శించిన సరిసమానమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే ఆమె ముఖమే చంద్రబింబం కాబట్టి. పాలల్లో ఈ మరకత శ్రీచక్రాన్ని నుంచి అభిషేకం చేసి పాలల్లో చంద్రదర్శనం చేసుకొని మనమందరం కూడా తరించబోతూ ఉన్నాం. పాడ్యమి నుండి పౌర్ణిమ పర్యంతం ఈ 15 రోజులు సాయంకాలం 7:30 ద్వాదశాదిత్య వైభవాన్ని మనం విని తరించబోతూ ఉన్నాం. ఇటువంటి మహత్ కార్యక్రమానికి సకుటుంబ సపరివార సమేతంగా ఈ 15 రోజులు విచ్చేసి చక్కని సంకీర్తనం జరిపి పారాయణాలను నిర్వహించుకొని ప్రవచనాన్ని విని సేవ చేసి తరించవలసిందిగా ఆహ్వానిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.